మీరు ఎక్కడున్నారో మా ఆడబిడ్డలు, అదేవిధంగా టీవీలలో చూస్తున్న మా ఆడబిడ్డలు ఒక్కసారి ఒక ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మీ అందరికీ నర్సంపేటలో నాలుగు వేల పెన్షన్ పుట్టిందట కదా, నెలకు రెండున్నర వేలు వస్తుందట కదా. ఏ మీ నర్సంపేట బాగా హుషారు. రెండున్నర వేలు రాలే, నాలుగు వేల పెన్షన్ రాలే, స్కూటర్లు రాలే, స్కూటీలు నిజంగా రాలేదా? మరి ఇవన్నీ వచ్చినాయని చెప్తుండు కదా Revanth Reddy, నిజంగా రాలే. మరి నర్సంపేటలో జర జరాగు జరాగు మైక్ మంచిగా ఆగురా, అయ్యా నీకు దండం పెడతావు. మైక్ మంచిగా లేదు, నా గొంతు మంచిగా లేదు, వాళ్ళకి ఆకలి అవుతుంది, ఎందుకు పెడుతున్నావు? కోడలకు రెండున్నర వేలు ఆగురా భయ్యా, నాగ ఆగురా ఆగురా. అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు అన్నాడా మాధవరెడ్డి? ఆరు గ్యారంటీలు అన్నాడా? ఏమన్నా వచ్చిందా బుడ్డ పైసా? సరే రాలేదు. రెండేళ్ళు అయిపోయింది, రెండేళ్ల మీద రెండేళ్ళు అయింది, రాలే. ఓకే, నిన్నటితో సరిగ్గా రెండేళ్ళ రెండేళ్ళు ఉండింది, మూడో నెలల పడ్డం. ఓకే, అది రాలే. పోనీ బతుకమ్మ చీర వచ్చిందా? బతుకమ్మ చీర కూడా రాలేదా? రంజాన్ తోఫా, రంజాన్ తోఫా కూడా రాలే. kcr సార్ ఉన్నప్పుడు ఆటో అన్నకు ఒక వంద రూపాయలు ఇస్తే పొలం కాడికి వచ్చి వేసిపోతుండే. ఇవాళ యూరియా బస్సు అన్న దొరుకుతుంది ఆఖరికి. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఈరోజు, ఫిబ్రవరి ఎనిమిది, రైతు బంధు పడ్డదా? మరి ఏమీ లేకుండా మళ్ళా సిగ్గు లేకుండా, వాళ్ళకి సిగ్గులేదు. Revanth Reddy పచ్చి దొంగవాడు, వానికి సిగ్గులేదు. మరి మనకన్నా ఉండాలి కదా. మళ్ళీ వాళ్ళని నమ్మేందుకు ఆలోచించుండ్రి. వస్తారు ఇప్పుడు ఇంటింటికి వస్తారు అక్క, ఇంటింటికి వస్తారు చెల్లెమ్మ, దయచేసి వినాలి మీరు. మళ్ళీ Revanth Reddy దగ్గర బాగా పైసలు అయినాయి ఇప్పుడు. రెండేళ్ళకెళ్ళి పక్క సంపాదించిండు, ఢిల్లీకి మూటలు పంపుతుండు. ఆయన ఒక్కటే అనుకుంటుండు, ఏమనుకుంటుండు? ఏం లేదు, వీళ్ళందరూ మా ఆడపిల్లలు అల్కగా ఊకోబెట్టచ్చు, వీళ్ళను మర్చిపోతారు, ఏం లేదు, చేతిలో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెడితే మళ్ళీ నాకే గుద్దుతారు అనుకుంటాను. మీరు నర్సంపేట బిడ్డలు మామూలు కాదు మీరు. ఇది విప్లవాల గడ్డ, ఇది ఉద్యమాల గడ్డ. కమ్యూనిస్టులు గతంలో కమ్యూనిస్టులు గతంలో రాష్ట్రం మొత్తాన్ని ఉర్రూతలూగించిన గడ్డ నర్సంపేట. Telangana ఉద్యమంలో పెద్ది సుదర్శన్ రెడ్డి నాయకత్వంలో మొత్తం రాష్ట్రంలోనే అతి పెద్ద Telangana తల్లి విగ్రహాన్ని పెట్టిన గడ్డ నర్సంపేట గడ్డ. మరి అందుకే ఇక్కడ ఉన్న రాణి రుద్రమకు వారసులైన మా ఆడబిడ్డలు నేను కోరుతా ఉన్నా, రాణి రుద్రమ దేవికి, సాకలి ఐలమ్మకు వారసురాళ్ళైన వరంగల్ వీర వనితలను నేను అడుగుతా ఉన్నా, ఆలోచించి ఓటేయండి. వాడిస్తే పైసలు బరాబర్ తీసుకొని ఏం సిగ్గుపడకూడదు. వాడి చేతిలో రెండు వేలు పెడితే ఐదు వేలు బిడ్డ అను, ఐదు వేలు ఇచ్చినాక మీ మిగిలిన లక్ష ఎప్పుడు ఇస్తావు కొడుకా అని అడుగుతుంది. అగో మిగిలిన లక్ష ఎక్కడిది, మిగతా లక్ష ఎక్కడిది అంటాడు. అంటే వాళ్ళకి ఎప్పుడు మీరు బిడ్డ ఇరవై ఆరు నెలలే కదా వచ్చి, నెలకు రెండున్నర వేల చొప్పున ఎంత అవుతుందిరా అని అడుగుంది. లక్ష ఐదు వేలు అవుతుంది. ఐదు వేలు చేతిలో పెట్టినావు, మరి మిగిలిన లక్ష ఎవడిస్తాడు? నువ్వు కౌన్సిలర్ నువ్వు ఇస్తావా, మాధవరెడ్డి ఇస్తాడా, Revanth Reddy ఇస్తాడా, వాని అయ్యి ఇస్తాడా, వాని తేజం ఇస్తాడా, ఎవడిస్తాడు అని అడుగుండ్రి. ఇప్పుడు తప్పించుకుర్రంటే కొడుకులు మళ్ళీ దొరకరు మీకు. ఇప్పుడు తప్పించుకుర్రంటే మళ్ళీ మూడేళ్ళు దొరకరు, ఇంకా మూడేళ్ళు దొరకరు. అందుకే చెప్తున్నా, ఆగం కాకుండ్రి. ఒక్క తప్పు ఓటు, ఒక్క తప్పు ఓటు శిక్ష ఐదేళ్ళు, ఒక తప్పు ఓటు శిక్ష ఐదేళ్ళు. ఇప్పుడు kcr సార్ ఆ రోజు చెప్పిండు మీకు, kcr గారు ఆ రోజు నర్సంపేటకు వచ్చినారు చెప్పిండు మీకు ఏమని? మోసపోతే గోసపడతారు, ఆగం కాకుండ్రి, ఆలోచించి ఓటేయండి, Congress నమ్మితే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే లంగలు వాళ్ళు అని చెప్పిండు. నాకు కూడా పిలిచిండు సుదర్శన్ రెడ్డి, నేను కూడా వచ్చిన. నేను చెప్పిన ఆ రోజే తులం బంగారం అంటారు Congress వాళ్ళు, వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు తొలకపోయే దండుపాలెం బ్యాచ్ వీళ్ళని చెప్పిన నేను. మెడల పుస్తల తాడు కూడా ఎత్తుకపోయే దండుపాలెం ముఠా ఇది, స్టువర్టుపురం దొంగల కంటే లంగలు వీళ్ళు, జాగ్రత్త అని చెప్పిన. అయినా మీ నర్సంపేట వాళ్ళు ఆగమైనరు, ఆగమై ఇలా బొందలపడ్డారు. బొందలవాడు ఏమైంది ఆఖరికి? ఫిబ్రవరికి రైతు బంధు రాదు. డిసెంబర్ వస్తుండే kcr ఉన్నప్పుడు డిసెంబర్ నెలల మీరు ఎవ్వరికి దండం పెట్టేది లేకుండే, దరఖాస్తు పెట్టేది లేకుండే, ఫోన్లు టింగు టింగుమంటుండే, మంచిగా ఈ దుకాణాలు కూడా మంచిగా నడుస్తున్నాయి. ఇదివరకు ఏమంటున్నా చెప్పే కరెక్టేనా? Business down, real estate down, వ్యాపారాలన్నీ డౌన్, ఎక్కడికక్కడ ఇవాళ Telangana లో లక్ష్మి కళనే పోయిన పరిస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా? ఇంకొక మాట ఒక్కసారి యాద్ చేసుకోండి, తులం బంగారం తులం బంగారం అన్నాడు. ఆఖరికి ఏం చేసిండు ఎరికైనా? ఇగో ఇక్కడ చూడు, ఇగో Telangana తల్లి బంగారం మూలే ఆ రోజు మనం పెట్టుకుంటే Telangana తల్లి నెత్తి మీద బంగారు కిరీటం కూడా ఎత్తుకపోయిండు లంగా Revanth Reddy గారు. Telangana తల్లి నెత్తి మీద బంగారు కిరీటం తీసేసిండు, మెడల బంగారు నగలు కూడా ఎత్తుకొని పోయిండు, చేతుల బతుకమ్మ కూడా మాయం చేసిండు, చేతుల మాత్రం చెయ్యి గుర్తు పెట్టిండు. ఆ చెయ్యి గుర్తు నేను ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, అది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం. అది ఒక్కసారి నెత్తి మీద పెట్టుకుంటే బూడిదినే బూడిది తప్ప ఏం కాదు. అందుకే ఈ ఎన్నికల్లో పదకొండు తారీఖు నాడు ముప్పై మంది అభ్యర్థులు కారు గుర్తు మీద వస్తున్నారు నర్సంపేటలో. ఆయన చెప్తున్నాడట ఎమ్మెల్యే గారు, మేము అధికార పార్టీ, మాకు గుద్దుండ్రి, మాకు గుద్దుతే మేమేదో చేస్తామని చెప్తున్నట. రెండేళ్ళకెళ్ళి ఏం పీకినావు? రెండేళ్లకెళ్ళి రెండు రూపాయలు తెచ్చినవా? రెండేళ్లకెళ్ళి నర్సంపేటకు రెండు రూపాయలు తెచ్చినవా? నీ Revanth Reddy రెండు రూపాయలు ఇచ్చిందా? కనీసం ఇస్తానన్న ఆరు గ్యారంటీలు అమలైనాయా? మరి ఏమి అమలు కానప్పుడు ఎందుకు ఓటేయాలి? బరాబర్ అడగాలి. నిజానికి ఇవాళ Congress పార్టీ చేస్తున్న మోసానికి బుద్ధి చెప్పేటందుకు, కర్రుగాల్చి వాత పెట్టేటందుకు ఇంతకు మించిన మోక మీకు దొరకది.
అందుకే దయచేసి పదకొండు తారీఖు నాడు అటు ఇటు ఎటు చూడకుండా నేను రాంగ రాంగా తాండూరులో ఒక పంతులు కలిసిండు. మీ అందరికీ నర్సంపేటల ఈ మాట మంచిగా చెవికి ఎక్కేటట్టు మనసుకి ఎక్కేటట్టు చెప్పమని చెప్పిండు. ఆ పంతులు గారు ఏం చెప్పిండంటే, పదకొండు తారీఖు నాడు కారు గుర్తు దిక్కు కాకుండా ఎటు చూసినా కళ్ళు పోతాయట. నాకైతే తెలియదు తర్వాత మరి కళ్ళు పోయినాక మళ్ళీ తర్వాత చూపెట్టుకుందాం మంచిగా చేసుకుందాం అంటే కంటి వెలుగు ప్రోగ్రాం కూడా ఎత్తేసింది Revanth Reddy. కంటి వెలుగు కూడా లేదు. అందుకే ఆలోచించుండ్రి, ఆగం కాకుండ్రి. నర్సంపేటకు నియోజకవర్గానికి కానీ జిల్లాకు రావాల్సిన హంగులన్నింటినీ తెచ్చింది వాళ్ళు పెద్ద సుదర్శన్ రెడ్డి గారు, kcr గారి నాయకత్వంలో. నర్సంపేట పట్టణంలో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఎవరు? మీ కళ్ళ ముంగట్టే ఉన్నది. మరి అన్ని చేసిన kcr కు ఓటేద్దామా, ఎగబెట్టిన Revanth Reddy ఓటేద్దామా? దయచేసి ఆలోచించండి, ఆగం కాకండి. ఇప్పటికే బాగా ఆలస్యమైంది నాకు తెలుసు. ఒక్కసారి కారు గుర్తు కొట్టేసిన వాళ్ళు పిచ్చిలా అవుతారు అందరూ.